Bhagavad Geetha వచ్చిందన్నది సత్యమే, కానీ ఆది మధ్యాంతర సమయమునందు త్రిమూర్తులే పొందిన గీత ఒకటి ఉన్నది. ఎప్పుడు ఆది మధ్యాంతర సమయం అంటే ఎప్పుడు?
సృష్టి లేనప్పుడు
అది అనంతము, అవ్యాజ్యము. అది ఏ స్థితికి, ఏ మేధస్సుకు, ఏ ఊహకందనటువంటి అతీతమైనటువంటి ధర్మంలోనే ఆయన పొందినటువంటి దివ్యమైనటువంటి జ్ఞానమే గీత. ఆయన లోకానికి తను వెలుగుతూ వెలుగునిచ్చాడు. ఎవడు? కృష్ణ పరమాత్మ, జగత్పిత, జగదోద్ధారకుడు, యోగీశ్వరులకే యోగీశ్వరి ఆయన, మునులకే ముని, యోగులకే యోగి, దేవతలకే దేవుడు ఆయన. ఆయన ఇచ్చిండది. అంతకన్నా ముందు లేదా అంటే అది నీకు తెలియదు, ఉంది. అంతకన్నా ముందు కూడా ఉంది, అంతకన్నా ముందు కూడా ఉంది, అంతకన్నా ముందు కూడా ఉంది, అంతకన్నా ముందు ఉంది. నీవు ఎన్ని ముందులకు పోతే అన్ని ముందులకు ఉండే ఉంటుంది గీత. అది నిజమండి. అసలు గీతని సరళంగా చెప్పాల్సిన అర్థం ఏంటి తెలుసా? ఏ జ్ఞానము జగతికి అవసరమో, ఏ జ్ఞానం బ్రహ్మాదులకు అవసరమో, ఏ జ్ఞానము బ్రహ్మాండాదులతో మొదలుకొని అణువు నుంచి ఆ హిరణ్య గర్భుని వరకు అవసరమో అట్టి జ్ఞానమే గీత. అట్టి జ్ఞానం లేని ధర్మమేది? అట్టి జ్ఞానం లేని కల్పమేది? అట్టి జ్ఞానం లేని యుగమేది? అట్టి జ్ఞానం లేని మన్వంతరమేది? అన్నింటిలో ఉన్నట్లే అన్నింటిలో కూడా గీత ఉంది.
ఫస్ట్ మొదలైంది గీత
ఎప్పటి నుంచో ఉందండి.
ఉంది. మళ్ళా అవతారంలో మళ్ళీ వ్యక్తమైంది.
అవును అవును.
అంతే.
ఉదాహరణ చెప్పనా? ఏమండి, మా తాత ముత్తాతల కానుండి కూడా ఆ ఈలు ఉన్నాయి. నేను ఇప్పుడు నేర్చుకుంటున్నా. నేను నేర్చుకొని నేను అభ్యాసన చేసి నేను 10 మందికి చెప్తున్నా ఆ ఈలు. అంత మాత్రాన నువ్వు చెప్పావు కాబట్టి నీ నుంచి ఆ ఈలు వచ్చినవి అంటే ఎట్లా? కాదు కదా. ఆ భగవానుడు కృష్ణ పరమాత్మ జగతికి ఉద్ధరణాన్ని ప్రసాదించేటటువంటి దివ్య జ్ఞానం అని చెప్పి తన వాణిగా ఇచ్చినటువంటి దివ్య సందేశం. దివ్య సందేశం కాదు, వేదత్రయ ప్రమాణజ్ఞే, వేదత్రయ ప్రమాణజ్ఞే సర్వదేవ శివే సర్వదేవ నుతే శివే. ఏంది గీత? Bhagavad Geetha చాలా గొప్పది.
పరశురాముడు దేవుడు.
నీవు పరశురాముడు గోల అక్కడ నీది.
పరశురాముడు.